రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రి కాలం వరకు మీ రెక్కల చాటున మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చేసే ప్రయాణంలో, పనులలో మీరు తోడుగా ఉండండి నాయనా. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరై ఉంటారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు ఆర్థికంగా బలపడేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సిగురింపుని దయచేయండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులలో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి ప్రభువా. వారికి అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకుండా అనేక రకాల వ్యసనాలకు బానిసలయ్యారని తెలుస్తూ ఉంది ప్రభువా. త్రాగుడు, గంజాయి, మత్తు మందు, అనేక రకాల వాటికి వాళ్ళు బానిసలయ్యారని తెలుస్తూ ఉంది తండ్రి. వారిని మార్చండి ప్రభువా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి తండ్రి. షుగర్, బీపీ, గుండె జబ్బులు, క్యాన్సర్, థైరాయిడ్, అనేక రకాల సమస్యలతో ఎంతమంది బిడ్డలు హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. అప్పుల బాధలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. ప్రతి నెల ఈఎంఐలు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉన్నటువంటి అప్పులను తొలగించండి నాయన. వారి కుటుంబాలు ఆర్థికంగా బలపడేలాగా సాయం చేయండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. వివాహాలు వయసు వచ్చిన ఇప్పటి వరకు వివాహాలు జరగకుండా ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మంచి వివాహ సంబంధాలు వచ్చి వారి వివాహాలు జరిగేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి ప్రభువా.
ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా నీ సువార్త అందక ఎన్నో మారుమూల ప్రాంతాలలో ఎంతో మంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. అక్కడికి నీ సేవకులను పంపి సువార్త అందేలాగున సహాయం చేయండి తండ్రి. సువార్థికుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎంతో బాధపడుతూ నీ సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంఘాలున్న మందిరాలు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు ప్రభువా. వారందరూ కూడా మందిరాలు ఇవ్వండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. స్కూల్ కాలేజ్ విద్యార్థులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ప్రయాణించే ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఇంటి నుండి బయలుదేరి స్కూల్ కాలేజీకి వెళ్ళి వచ్చేంత వరకు మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారు చేసే ప్రయాణాల్లో, చదువులో, అన్నిటిలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. అలాగే టీచర్స్ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. విద్యార్థులకు మంచిగా బోధన ఇచ్చి వారి ఎదుగుదలకు సహాయపడేలాగున మంచిగా గైడెన్స్ ఇచ్చేలాగున సాయం చేయండి తండ్రి. అలాగే తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. పిల్లలకి ఎన్నో వేల వేల ఫీజులు కట్టి చదివిస్తూ ఉన్నారు తండ్రి. ఆ కుమార్తెలు కుమారులు కూడా తల్లిదండ్రులు పడే కష్టాలు చూసి వారు కూడా మంచిగా చదువుకునేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాహనాలు నడుపుతున్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు రాత్రనక పగలనక వందలాది కిలోమీటర్లు వాహనాలు నడుపుతా ఉన్నారు తండ్రి. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. వారు సజావుగా వారి గృహాలకు చేరేలాగున సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగున సాయం చేయండి ప్రభువా. విద్యావ్యవస్థను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. పై అధికారుల ఒత్తిడి ఎంత ఉందని చెప్తా ఉన్నారు తండ్రి. సహోదరులు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ ఒత్తిడి నుంచి వారికి ఉపశమనం కలిగించండి ప్రభువా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రజలుగా మంచిగా సహాయం చేసేలాగున చేయండి తండ్రి. మంచి పరిపాలన అందించేలాగున వారికి తెలియజేయండి ప్రభా. మంచి గైడెన్స్ ఇవ్వండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు ప్రభా. మేము తెలిసి చేసిన తెలియజేసిన తప్పును క్షమించండి తండ్రి. మా ఇరుగు పొరుగు వారిని, మా బంధుమిత్రులను, మా రక్త సంబంధికులు, మా స్నేహితులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.